Hello dears, welcome to our channel Sriprarthu-official. ఈరోజు షాపింగ్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. మా పాపకి దగ్గరలో ఒక ఇంపార్టెంట్ అకేషన్ ఉంది. సో దానికోసం ఒక సిల్వర్ ఐటెం కొనడానికైతే వచ్చాను. ఇక్కడ చూపిస్తున్న షాప్లో ఓన్లీ సిల్వర్ ఐటమే అమ్ముతారు, నో గోల్డ్. వామ్మో, ఈ మధ్య కాలంలో అసలు గోల్డ్ అండ్ సిల్వర్ రేట్స్ అస్సలు తగ్గేదేలే అంటున్నాయి. నేను చెప్తున్న ఇంపార్టెంట్ అకేషన్ అయితే మా పాప అన్నప్రాసన. సో దానికోసం ఒక సిల్వర్ బౌల్ విత్ స్పూన్ తీసుకుందామని అయితే వచ్చాను. అన్నప్రాసనకి ఎందుకు సిల్వర్ బౌలే వాడతారు, మిగిలిన మెటల్స్ ఎందుకు వాడరు, సిల్వర్ వెనుక ఉన్న సైన్స్ ఏంటి, ఇవన్నిటి గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక్కడైతే నా చేతిలో ఉన్నది నేను సెలెక్ట్ చేశాను. ఓన్లీ బౌల్ మాత్రం ఫార్టీ గ్రామ్స్ ఉంది, స్పూన్ వచ్చి థర్టీన్ గ్రామ్స్ ఉంది. టోటల్ ఫిఫ్టీ త్రీ గ్రామ్స్కి ఎయిట్ థౌజండ్ పడింది మాకు. రీజనబులా కాదా అనేసి అయితే కామెంట్ చేయండి. కొనడం అయిపోయాక బ్యూటీ పార్లర్కి వెళ్ళాము. ఫైవ్ మంత్స్ తర్వాత నేను ఐబ్రో తీపించుకోవడానికి అయితే వెళ్ళినాను. బేసిక్గా ప్రతి ఆడపిల్లకి రెడీ అవ్వాలంటే ఇష్టం ఉంటుంది. అలాగే నాకు కూడా నేను రెడీ అవ్వాలన్నా, నన్ను నేను ప్యాంపర్ చేసుకోవాలన్నా చాలా ఇష్టము. దీనివల్ల ఒక అడ్వాంటేజ్ ఏమంటే మనలో మనకి కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ కూడా ఉండదు. తర్వాత అక్కడ నుంచి బయలుదేరి వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళినాము. ఎందుకంటే పాప కోసం కొనిన బౌల్ని అక్కడ పెట్టి పూజ చేయించడానికి అయితే వెళ్ళినాము. ఆ రోజు లక్కీ సాటర్డే కావడంతో టెంపుల్ ఓపెన్లో ఉన్నింది. పూజ అయిపోయిన తర్వాత పూజారి గారు ఒక తులసి ఆకునైతే ఆ బౌల్లో వేసి ఇచ్చారు. చాలా మంచిగా అనిపించింది నాకు. అక్కడ నుండి ఇంటికి స్టార్ట్ అయ్యాము. ఇంటికి వెళ్ళగానే మా అత్తమ్మ ఒక మూడు ఐరన్ కడాయిలు అయితే కొన్నారు. వాటిని నాకు చూపిస్తూ ఉన్నారనమాట. ఒకటి దోశలు వేసుకుండే పెంచు, ఇంకా రెండైతే పోపు పెట్టుకుండే కడాయిలు. చాలా బాగున్నాయి, చాలా వెయిట్ ఎక్కువ ఉన్నాయి. ఐరన్ కదా, సో హెల్త్కి కూడా చాలా మంచిది ఇవి. మీ ఇళ్ళలో కూడా అల్యూమినియం వెజల్స్ చాలా తగ్గించి స్టీల్, ఐరన్ లాంటి వెజల్స్ ఎక్కువ వాడండి. ఆఫ్లైన్ షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఆన్లైన్ షాపింగ్ అయితే అన్బాక్సింగ్ చేసేద్దాం రండి. ఫస్ట్ పార్సల్ వచ్చి పాపకి ఫ్రాక్ ఆర్డర్ చేశాను అన్నప్రాసన కోసము. ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్, చాలా బాగుంటుంది, క్వాలిటీ బాగా ఇచ్చారు. ఈ frock around two fifty two eighty అట్లా పడింది నాకు. మీషోలో కొన్నాను నేను ఇది. నెక్స్ట్ ఐటమ్ వచ్చి బేబీకి వైప్స్ తీసుకున్నా, బేబీ వైప్స్ నోవెల్ కంపెనీ ఇది. చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇంతకుముందు అయితే హిమాలయ వాడేదాన్ని, వాటితో పోల్చుకుంటే ఇది క్వాలిటీ ఇంకా చాలా బాగుంది. ప్లస్ సాఫ్ట్గా సూపర్ సాఫ్ట్ ఉన్నాయి. ఇది సెట్ ఆఫ్ ఫైవ్ వచ్చాయి నాకు. ఒక్కొక్క ప్యాకెట్లో సెవెంటీ టూ వైప్స్ ఉంటాయి. చాలా reasonable price, one eighty rupees పడింది. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చి స్టోరేజ్ కంటైనర్స్ అయితే ఆర్డర్ చేసున్నాను. అవి ఎందుకంటే ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి కాబట్టి ప్రతి గ్రాసరీ మనకు కనిపిస్తుంది. సో వేస్ట్ చేయకుండా అయితే యూజ్ చేసుకుంటారని మా అత్తమ్మ కోసం ఆర్డర్ చేశాను ఇవి. ఇవి ప్యాక్ ఆఫ్ ట్వంటీ ఫోర్ వస్తుంది. Six one K G boxes, six half K G boxes, ఇంకొక సిక్స్ కా టూ ఫిఫ్టీ గ్రామ్స్ బాక్సెస్, ఇంకొక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ బాక్సెస్ వస్తాయి. చాలా బాగుంది క్వాలిటీ అయితే.
ఇది.
అరౌండ్ త్రీ ఎయిటీ అట్లా పడింది నాకు. చూడండి, బాక్సెస్ చూపిస్తున్నాను, ఎంత బాగున్నాయంటే క్వాలిటీ చాలా బాగుంది. ప్లాస్టిక్ అన్నారు కానీ ఇది ఫైబర్, కింద పడినా కూడా ఎక్కువగా పగిలిపోకుండా ఉంటాయి. నేను ఇక్కడ బాక్సెస్ అన్నీ అరేంజ్ చేస్తూ ఒకటేమో డాడీ కంటైనరు, ఒకటేమో మమ్మీ కంటైనరు, ఇద్దరు పిల్ల కంటైనర్లు అని కామెంట్ చేసుకుంటూ చెప్తూ ఉన్నాను. అంతే ఈ video. Thank you for watching. Wait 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 wait, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ప్లీజ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఉంటాను.